నమస్తే, అందరికీ శుభోదయం. newstap మార్నింగ్ హెడ్లైన్స్ కి స్వాగతం. telangana వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్యాంశాలను ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడులో ప్రధాన బ్యానర్ ఐటమ్ గా వచ్చిన news, మనమే చాంపియన్స్, మినీ ప్రపంచ కప్ విజేత టీమిండియా ఫైనల్లో న్యూజిలాండ్ పై విజయం. రోహిత్ కెప్టెన్సీ ఇన్నింగ్స్, మరోసారి స్పిన్నర్ల జోరు. భారత్ కి ఇది మూడో చాంపియన్స్ ట్రోఫీ. అత్యధిక సార్లు ఈ ట్రోఫీని గెలిచిన జట్టు భారతే. ఆస్ట్రేలియా 2006, 2009లో రెండో స్థానంలో ఉంది. 2002లో శ్రీలంకతో కలిసి ఉమ్మడి విజేతగా నిలిచిన టీమిండియా 2013లో ఇంగ్లాండ్ ను ఓడించి టైటిల్ సాధించింది. సో మొత్తానికి అయితే కనుక నిన్న ఉత్కంఠ అయితే కనుక ప్రతి ఒక్క అంటే క్రికెట్ చూస్తున్న ప్రతి ఒక్కరిలో మామూలుగా లేదు. కోహ్లీ ఎప్పుడైతే అవుట్ అయ్యారో, ఎప్పుడైతే 2 వికెట్లు పడ్డాయో అప్పటి నుంచి మరింత ఉత్కంఠభరితంగా సాగింది మ్యాచ్ అని చెప్పొచ్చు. ఇక కొంతమంది అభిమానుల్లో అయితే కనుక అంటే ప్రత్యక్షంగా వాళ్ళు చెప్తున్నది, నిన్న మ్యాచ్ చూసేటప్పుడు చెప్తున్నది ఏంటంటే కనుక మూడో వికెట్ పడిన తర్వాత అయితే కనుక ఒక రకంగా గోర్లు కొరుక్కోవాల్సి, అంటే ఏమవుతుందా ఏమవుతుందా అన్న ఆ యాంగ్జైటీలో తెలియకుండానే అంటే చేతులు గోర్లు కొరక, అదొక అలవాటు కదా, నోట్లో గోర్లు పెట్టి కొరుక్కోవడం కొంతమందికి. అలా అని చెప్పేసి కొంతమంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని పొద్దు పొద్దున్నే షేర్ చేస్తున్నారు అనమాట ఇవాళ. అలా జరిగింది నిన్న మ్యాచ్. ఏదేమైనా సరే చాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ విజేత భారత్. అది ఎంత టెన్షన్ పడినా ఏం చేసినా మొత్తానికి అయితే కనుక యావత్ భారతదేశానికి అయితే కనుక ఒక మంచి గిఫ్ట్ ఇచ్చి ఆ దేశాన్నంతా సంబరాల్లో ముంచేసిందని చెప్పొచ్చు. Congratulations team India. ఇక వరుసగా ఇంకొకటి ఏంటంటే కనుక వరుసగా 3 సార్లు చాంపియన్స్ ట్రోఫీని దక్కించుకుంది ఇండియా. ఇది మరొక ఘనమైన విశేషమనే చెప్పుకోవచ్చు మనము. ఎందుకంటే వరుసగా చాంపియన్స్ ట్రోఫీని అంటే పొట్టి ఫార్మాట్ 2020స్లో ఈ చాంపియన్స్ ట్రోఫీని గెలవడం అనేది కూడా చాలా అంటే ఇంపార్టెంట్ ప్లస్ చాలా కీలకము, అంతే ముఖ్యమైన విషయం. అలాంటిది కెప్టెన్సీ రోహిత్ ఆధ్వర్యంలో టీమిండియా అయితే కనుక చాంపియన్స్ ట్రోఫీ గెలవడం నిజంగా పొద్దు పొద్దున్నే అంటే నిన్ననే అందరికీ తెలిసిపోయింది. సో ఈరోజు మనం ఒక మంచి గుడ్ news తో శుభారంభం చేసాం. మొత్తానికైతే కనుక చాంపియన్స్ ట్రోఫీ ఆనందం ఇప్పుడిప్పుడే జనాల్లో నుంచి వెళ్ళదు. ఒక 2-3 రోజుల పాటు అయితే కనుక ఆ సంబరాలు అలాగే ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక మరో ముఖ్యమైన వార్త చూస్తే కనుక సామాజిక న్యాయం, విధేయత, ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ దృక్కోణం ఇదే. అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతిలకు అవకాశం, ఒకటి సిపిఐకి. సో సిపిఐ అభ్యర్థిగా నెల్లికంటి సత్యం. కాంగ్రెస్ అయితే కనుక అంటే ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక పైన అయితే కనుక ఆశావహుల్లో చాలా అంటే 3 సీట్లకు 25 మంది దాకా ఏమో ఆశావహులు వెయిట్ చేస్తున్నారని చెప్పేసి కొన్ని వార్తాపత్రికల్లో వచ్చింది కథనము. అయితే మొత్తానికైతే నిన్న అభ్యర్థుల్ని ప్రకటించారు. ఆ 3 ఎమ్మెల్సీలకు ముగ్గురిని కాంగ్రెస్ పార్టీ అయితే కనుక ప్రకటించింది. ఒకరు అద్దంకి దయాకర్, ఇంకొకరు శంకర్ నాయక్, ఇంకొకరు విజయశాంతి. అలాగే ఒక సీట్ ఏమో సిపిఐకి ఇవ్వడం జరిగింది. సిపిఐ అభ్యర్థిగా కూడా నెల్లికంటి సత్యంకి ఎమ్మెల్సీ సీట్ అయితే కనుక వరించింది. ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దృక్కోణం సామాజిక న్యాయం ఇదే అయితే మా దృక్కోణం, ఆ దృక్కోణంతోనే ఈ ఎంపిక జరిగింది అని చెప్పేసి చెప్పారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఆశావాహులు సీట్ రాలేదు అని చెప్పేసి నిరుత్సాహపడ్డారు. మరి వాళ్ళకి నేతలు ఏమని బుజ్జగించి మాటలు చెప్పారన్నది ఇంకా వారికే తెలియాలి. మొత్తానికైతే కనుక ఎమ్మెల్సీ అభ్యర్థులు అయితే కాంగ్రెస్ ప్రకటించేసింది. ఇక మరో ముఖ్యమైన వార్తాపత్రిక వెలుగు. వెలుగులో చూసుకుంటే కనుక క్రికెట్ గురించి ఇచ్చారు బ్యానర్ ఐటమ్ గా. ఇక మరో వార్త, నేడు గ్రూప్ 1 ఫలితాలు. టీజీపీఎస్సీ నేడు అక్టోబర్లో నిర్వహించిన గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ ఫలితాలు సోమవారం రిలీజ్ కానున్నాయి. అభ్యర్థులకు వచ్చిన ప్రొవిజనల్ మార్కుల జాబితాను టీజీపీఎస్సీ అధికారికంగా వెల్లడించనుంది. సో ఇవాళ అయితే కనుక గ్రూప్ 1 రిజల్ట్స్ వస్తున్నాయి. ఎవరైతే గ్రూప్ 1 అంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్లో రాశారో గ్రూప్ 1 ఎగ్జామ్, ఆ అభ్యర్థులు అయితే కనుక ఈ రోజు ఈ రిజల్ట్స్ కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. మొత్తానికైతే కనుక ఒక రకంగా అభ్యర్థుల్లో కొంత టెన్షన్ అయితే ఉంటుంది. ఏది ఏమైనా మొత్తానికి ఇవాళ రిజల్ట్స్ రాబోతున్నాయి. ఆ ప్రొవిజనల్ మార్కుల జాబితాను కూడా టీజీపీఎస్సీ అధికారికంగా వెల్లడించింది అని కూడా చెప్తున్నారు. మరి అభ్యర్థులందరూ కూడా రెడీగా ఉండండి రిజల్ట్స్ చూసుకోవడానికి. మరో ముఖ్యమైన వార్త, బీసీల హక్కులు కాలరాసే కుట్ర, 42% రిజర్వేషన్లు రాకుండా బీజేపీ బీఆర్ఎస్ అడ్డుకుంటున్నాయి. సీఎం రేవంత్. మోడీ మెడకు బీసీ రిజర్వేషన్ల కత్తి, బీజేపీ నేతలకు అదే భయం పట్టుకున్నది. మేం పక్కా లెక్కలు తీసినాం, అవి తప్పంటూ వితండవాదం చేస్తున్నారు. ఈ లెక్క తప్పు అని పక్కన పెడితే బీసీలకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు. నీడనిచ్చిన బాపూజీకి బీఆర్ఎస్ నేతలు నిలువ నీడ లేకుండా చేశారు. కొండా లక్ష్మణ్ చనిపోతే చివరి చూపుకు కూడా కేసీఆర్ రాలే. ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీకి కొండా లక్ష్మణ్ పేరు పెడతాం. కేసీఆర్ కుట్రలో ఆలె నరేంద్ర కూడా బలైపోయారని వ్యాఖ్య. అఖిల భారత పద్మశాలి మహాసభలో సీఎం ప్రసంగం. సో నిన్న అఖిల భారత పద్మశాలి సభలో అయితే కనుక సీఎం ప్రసంగించారు. అందులో ముఖ్యంగా మూడు కీలక వ్యాఖ్యలు అయితే చేశారని చెప్పొచ్చు. బీసీల హక్కులను అయితే కనుక కాలరాసేందుకు బీఆర్ఎస్ అటు బీజేపీ ప్రయత్నిస్తున్నాయి, వాళ్ళకి రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్నాయి అని చెప్పేసి ప్రధానంగా రేవంత్ రెడ్డి అయితే కనుక చెప్పడం జరిగింది. ఇంకా అలాగే వాళ్ళకి ముఖ్యంగా అంటే ఈ బీసీ రిజర్వేషన్లని అడ్డుకుంటున్నాయి కదా బీఆర్ఎస్ బీజేపీ. ఈ నేపథ్యంలో బీజేపీ మెడకి బీసీ రిజర్వేషన్ల కత్తి ఉంది, అందుకనే ఆ నేతలకు ఈ భయం పట్టుకుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక మేము పక్కా లెక్కలు తీసినా కూడా అవి తప్పంటూ విదండవాదం చేస్తున్నారు. ఈ లెక్క తప్పు అని చెప్తున్నారు కదా, దీన్ని పక్కన పెడితే కనుక ఇక బీసీలకు శాశ్వతంగా రిజర్వేషన్లు పెరగవు అని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ గురించి అయితే కనుక నీడనిచ్చిన బాపూజీకే నిల్వ నీడ లేకుండా చేస్తున్నారు, నిల్వ నీడ లేకుండా చేశారు బీఆర్ఎస్ నేతలు అని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇక కొండా లక్ష్మణ్ చనిపోతే ఆయన్ని చూడడానికి చివరి చూపు కూడా కేసీఆర్ రాలేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ప్రధానంగా ఇక కేసీఆర్ కుట్రలో ఆల నరేంద్ర ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కేసీఆర్ కుట్రలో బలైపోయారు అని చెప్పేసి మరో ప్రధాన వ్యాఖ్య అయితే కనుక చేశారు. మరి దీనిపైన ఎలా అంటే బీజేపీ బీఆర్ఎస్ నేతలు ఎలా స్పందిస్తారు అన్నదైతే కనుక చూడాలి. ముఖ్యంగా బీసీల రిజర్వేషన్ల గురించి, అలాగే బీఆర్ఎస్ అయితే కనుక బీసీ రిజర్వేషన్లతో పాటు ఆలె నరేంద్ర గురించి, అలాగే ఎవరైతే కొండా లక్ష్మణ్ గారు చనిపోయారో ఆయన చూడడానికి కేసీఆర్ చివరి చూపు కూడా రాలేదు. మరి దీనిపైన వీళ్ళు ఎలా స్పందిస్తారు? ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల పైన ఇప్పటికైనా సరే ఈ కులగణన సర్వే మీద బీసీ రిజర్వేషన్ల పైన ఏం మాట్లాడుతుంది అన్నదైతే కనుక వేచి చూడాల్సిన అంశం. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ఇంకొకటి చెప్పారు, కొండా లక్ష్మణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కాలం చేశారో ఆయన పేరుని ఆసిఫాబాద్ మెడికల్ కాలేజ్కి పెడతామని చెప్పేసి కూడా చెప్పారు. ఇక మరో ముఖ్యమైన వార్త చూస్తే కనుక అంతర్జాతీయ వార్త ఇది. స్టార్లింక్ సేవలు ఆపేస్తే ఉక్రెయిన్ సైన్యం కూల్తది. ఉక్రెయిన్ కు తన స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సేవలను నిలిపేస్తే యుద్ధ రంగంలో ఉక్రెయిన్ సేనలు కుప్పకూలిపోతాయని అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సలహాదారు మస్క్ ట్వీట్ చేశారు. సో ఉక్రెయిన్ మీద అంటే ఉక్రెయిన్కి సహాయం చేస్తామంటూనే ఇంకొక వైపు ఎందుకు ఇలా అంటే ఇది ఒక రకంగా చూస్తే బెదిరింపులాగా అనిపిస్తుంది అనమాట. ఎలాన్ మస్క్ ఏదైతే ట్వీట్ చేశారో అంటే స్టార్లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు ఆపేస్తే ఉక్రెయిన్ సైన్యం కూలిపోతుందని ఏదైతే చెప్తున్నారో, ఇప్పుడు ఖనిజాల ఒప్పందానికి ఓకే చెప్పారు జెలెన్స్కీ ఎట్టకేలకు. ఆ తర్వాత రష్యా అయితే కనుక ఉక్రెయిన్ మీద దాడి చేసింది. ఇప్పుడు చూసుకుంటే కనుక మళ్ళీ ఎలాన్ మస్క్ ఏం మాట్లాడుతున్నారు, మేము స్టార్లింక్ సేవలు ఆపేస్తే కనుక ఉక్రెయిన్ సైన్యం కుప్పకూలిపోతుంది యుద్ధరంగంలో అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇది బెదిరింపు అనుకోవాలా, లేకపోతే భయపెట్టిస్తున్నారు అనుకోవాలా, లేకపోతే ఇంకా ఉక్రెయిన్ నుంచి ఏం ఆశిస్తున్నారు? అది మరి ఎందుకు ఇలా అంటే ప్రపంచ అగ్రరాజ్యము అమెరికా, పెద్దన్న అమెరికా ఇలా రకరకాలుగా చెప్తారు. మరి పెద్దన్న తరహాలో వ్యవహరించాల్సిన పాత్ర ఇదేనా కాదు కదా. మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అన్నది వాళ్ళకే తెలియాలి. అంటే అంతర్గతంగా వాళ్ళకి ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా బయటకు రాని ఏంటి అన్నది అయితే కనుక మరి వాళ్ళకే తెలియాలి. ఇక మరో ముఖ్యమైన వార్త చూసుకుంటే కనుక ఎస్ఎల్బీసీ టనెల్ నుంచి డెడ్ బాడీ వెలికితీత, మృతుడు టీబీఎం ఆపరేటర్ గురుప్రీత్ సింగ్ గా గుర్తింపు. 12 గంటలు శ్రమించి టీబీఎం ను కట్ చేసిన రెస్క్యూ సిబ్బంది. ప్రమాదం జరిగిన 100 మీటర్ల దూరంలో మృతదేహం, నాగర్ కర్నూలు జిల్లా హాస్పిటల్ కు డెడ్ బాడీ తరలింపు. మిగిలిన 7గురి ఆచూకీ కోసం కొనసాగుతున్న రెస్క్యూ. మృతుడి కుటుంబానికి 25 లక్షల పరిహారం ప్రకటించిన ప్రభుత్వం. సో ఇక్కడ ఫోటో ఇచ్చారు, టన్నెల్ నుంచి డెడ్ బాడీని బయటకు తెస్తున్న రెస్క్యూ సిబ్బంది. ఇన్సెట్ లో గురుప్రీత్ సింగ్ అని చెప్పేసి ఇక్కడ గురుప్రీత్ సింగ్ ఫోటో అయితే కనుక అంటే ముందు ఫోటో ఏదైతే ఉందో అది ఇచ్చారు. సో ఒకవైపు రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు చేస్తుండడము, ఆటంకిగా నీరు ఊరడము, అంటే ప్రధాన అవరోధాలుగా నీరు ఊరడము, బురద పేరుకుపోవడము, ఇలా చాలా రోజులు దాదాపు 16 రోజులు గడిచిపోయింది. ఎట్టకేలకు అయితే కనుక అంటే చివరికి కేరళ క్యాడవర్ డాగ్స్ని కూడా రంగంలోకి దించారు. కేరళ డాగ్స్ కూడా ఒక ప్లేస్లో అయితే కనుక మృతదేహాలు ఉన్నట్టు, 3 మృతదేహాలు ఉన్నట్టు నిర్ధారణకు వచ్చాయని చెప్పి కూడా నిన్న వార్త ఇచ్చారు. సో ఒక డెడ్ బాడీని అయితే కనుక మొత్తానికి నిన్న టన్నెల్ నుంచి వెలికి తీశారు. తను అంటే మృతుడు టీబీఎం ఆపరేటర్ గురుప్రీత్ సింగ్ అని కూడా గుర్తించారు. ఇక మిగతా 7 మంది మరి అంటే ఎక్కడ ఉన్నారు ఏంటి అంటే ఎంత లోపల వాళ్ళు కూరుకుపోయారు, ఎంత లోపల కూరుకుపోయారు అన్నది కూడా ఇంకా పూర్తిగా అయితే కనుక స్పష్టమైన సమాచారం అయితే కనుక లేదు. రెస్క్యూ చర్యలు అయితే కనుక కొనసాగుతూనే ఉన్నాయి. మొత్తానికైతే కనుక నిన్న 12 గంటలు శ్రమించి టీబీఎంని అయితే కనుక పూర్తిగా కట్ చేశారు రెస్క్యూ సిబ్బంది అని ఇచ్చారు. ఇక ప్రమాదం జరిగిన 100 మీటర్ల దూరంలో ఈ డెడ్ బాడీని అయితే కనుక గుర్తించారు అని చెప్పేసి చెప్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా హాస్పిటల్కి డెడ్ బాడీని తరలించారు. మిగిలిన 7 మంది ఆచూకీ కోసం అయితే కనుక ఇంకా రెస్క్యూ కొనసాగుతుంది. మృతుడి కుటుంబానికి అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షల పరిహారము ప్రకటించింది అని చెప్పేసి ప్రధానంగా ఇచ్చారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకరు అంటే ఇన్ని రోజుల రెస్క్యూ చర్యల్లో అయితే కనుక ఒక డెడ్ బాడీ బయటపడింది. ఇంకా 7 మంది డెడ్ బాడీస్ మరి ఏ ప్లేస్లో ఉన్నాయో, ఎంత లోతుగా ఉన్నాయో అన్నది కూడా తెలియని పరిస్థితి. ఇక మరో ముఖ్యమైన వార్త, మంత్రులకు ఎస్, ఎమ్మెల్యేలకు ఎంపీలకు నో. పలు జిల్లాల్లో కలెక్టర్లు ఎస్పీల తీరిది. అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలను పట్టించుకోని జిల్లాల ఉన్నతాధికారులు గ్రామాలకు చిన్న చిన్న పనులు అడిగినా నో రెస్పాన్స్. రూల్ ప్రకారం చేయాల్సి ఉన్న మంత్రులతో చెప్పించాలంటూ దాటవేత. మంత్రులు లేని జిల్లాల్లో ఇన్ఛార్జ్ మంత్రుల మాట చెల్లుబాటు. ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఎంపీల పరిస్థితి మరీ దారుణం. ఇప్పటికే సీఎం రేవంత్, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కు పలువురి ఫిర్యాదు. ఇటీవల జరిగిన రివ్యూ మీటింగుల్లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దృష్టికి కూడా తీసుకొచ్చారు. సో ముఖ్యంగా అయితే కనుక చాలా జిల్లాల్లో కలెక్టర్లు ఎస్పీల తీరు ఎలా ఉందంటే కనుక మంత్రులు చెప్తేనే వాళ్ళు మాట వింటున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్తే కనుక వినట్లేదు. అందులో ఎస్టీ ఎస్సీ ఎమ్మెల్యేలు చెప్తే కనుక ఎంపీలు చెప్తే వాళ్ళ పరిస్థితి అంటే ఇంకా వాళ్ళ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది, ఇంకా అసలే వినట్లేదు అన్నట్టు ఇచ్చారు వార్త అయితే కనుక. మరి ఇప్పుడు ఈ అధికారులు ఎంపీలు చెప్పినా ఎమ్మెల్యేలు చెప్పినా మంత్రులు చెప్పినా ఉన్న విషయాన్ని చెప్తారు, అంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారు, అది చేయాలి కదా. మంత్రులు చెప్తేనే చేస్తామనడం ఏంటి? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్న తర్వాత ఒక ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఉన్నతాధికారులు, ఏ గవర్నమెంట్ వచ్చినా అధికారులు అధికారులుగానే ఉంటారు. మరి ఎందుకు మంత్రులు చెప్తేనే ఉంటారు అంటే వాళ్ళ నియోజకవర్గంలో ఏవైనా చిన్న చిన్న పనులు చేయాలన్నా కూడా దానికి కూడా మీకు మంత్రులతో చెప్పించాలా? మీరు ఉన్నతాధికారులుగా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఇంకా వాళ్ళు చెప్పకనే. అలాంటిది వాళ్ళు చెప్తున్నా కూడా మీరు రెస్పాన్స్ ఇవ్వకపోతే మరి వాళ్ళ నియోజకవర్గంలో ఏం పనులు సాగుతాయి, ఎలా ముందుకెళ్తారు, ఇది కూడా తెలీదా? ఇక్కడ చూస్తే మరొకటి ఇచ్చారు, మంత్రులు లేని జిల్లాల్లో ఇన్ఛార్జ్ మంత్రుల మాట చెల్లుబాటు. అంటే వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు. కానీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు కానీ, లేకపోతే ఏమైనా అభివృద్ధి పనులు చేయాలన్నా కూడా, లేదంటే చిన్న చిన్న పనులు చేయాలన్నా కూడా మీరు రెస్పాండ్ అవ్వకపోతే ఇంకెవరికి వెళ్ళి చెప్తారు? ఇదే విషయాన్ని సీఎం రేవంత్ దృష్టికి, అలాగే పిసిసి మహేష్ కుమార్ గౌడ్ దృష్టికి తీసుకెళ్లి ఫిర్యాదు చేశారు పలువురు. మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ఎందుకు పట్టించుకోవట్లేదో, మహేష్ కుమార్ ఎందుకు పట్టించుకోవట్లేదో తెలియట్లేదు. అలాగే అంటే ఇటీవల జరిగిన రివ్యూ మీటింగ్లో కూడా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకెళ్లారంట. మరి వీళ్ళందరూ ఇంత సీరియస్గా అంటే ఇది చాలా సీరియస్ విషయం. ఎందుకంటే కనుక ఇప్పుడు ఉన్నతాధికారులు దగ్గర నుంచే కదా ఏదైనా ఫైల్స్ మూవ్ అవ్వడం ఇదంతా కూడా. ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్తుంటేనే మాట వినట్లేదు, మీ దృష్టికి తీసుకొచ్చారు వినట్లేదని. మరి వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో ఏం పనులు చేయకోకుండా ఎలా తిరగలుగుతారు? ప్రజలు ప్రశ్నించరా? ప్రశ్నిస్తారు కదా. మరి ఓట్లేశారు, ఓట్లేసి గెలిపించినప్పుడు ఆ నియోజకవర్గానికి ఏం కావాలి, వాళ్ళ సమస్యలు ఏంటి, అవన్నీ తీర్చాల్సిన బాధ్యత ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేది, ఎంపీది. మరి వాళ్ళ మాట కూడా ఉన్నతాధికారులు, ఆ జిల్లాలకు సంబంధించిన ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అవి కూడా పట్టించుకోకుండా రెస్పాండ్ అవ్వకపోతే మరి వాళ్ళు ఏం చేయాలి? మీ దృష్టికి అంటే సీఎం దృష్టికి తీసుకొచ్చినా కూడా సీఎం దృష్టికి తీసుకొచ్చినా కూడా సీఎం కూడా పట్టించుకోకపోతే ఇంకెవరు చెప్పుకుంటారు? ఇట్లనే ఇది ఇలా ఉందనుకోండి, ఆ తర్వాత మళ్ళీ మీకు ప్రజలు నమ్మి ఓట్లు వేస్తారా? పోనీ ఈ కోణంలో అయినా ఆలోచించారా? రాజకీయ నాయకులు ఈ కోణంలోనే ఎక్కువ ఆలోచిస్తారు కదా, ఈ కోణంలో అయినా ఆలోచించారా? ఇక్కడ ఇంకొక వార్త ఇచ్చారు, దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. సమన్వయ లోపంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎదురు దెబ్బ. ఇటీవల జరిగిన కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంత్రులు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఇతర ప్రజాప్రతినిధులకు మధ్య సమన్వయం లేకపోవడం వల్లే కాంగ్రెస్ ఓడిపోయిందనే విమర్శలు వచ్చాయి. అందుకు తగ్గట్లే పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి కొంతమంది మంత్రుల సహకారం లేకపోవడం వల్లే తాను ఓడిపోయానంటూ హైకమాండ్ కు ఫిర్యాదు కూడా చేశారు. దీనిపై హైకమాండ్ ఇప్పటికే పీసీసీని వివరణ కోరింది. పరిస్థితి ఇలాగే ఉంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ పార్టీకి నష్టం జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే కనుక గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయింది కాంగ్రెస్. ఎందుకంటే కనుక ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఇతర ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరి మధ్య సమన్వయం లేకపోవడం వల్లే కాంగ్రెస్ ఓడిపోయింది అని విమర్శలు వచ్చాయి. మరి ఏదైనా సరే ఒక పని చేస్తున్నాము అంటే కనుక ఒక టీమ్గా లేదా ఒకరి నుంచి ఒకరికి కమ్యూనికేషన్, ఆ సమన్వయం చేసుకుంటూ వెళ్తేనే ఆ పని ముందుకెళ్తుంది, ఆ విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా తలో దారి నా దారి నాది, నీ దారి నీది అనుకుంటూ వెళ్తే ఇట్లాగే ఉంటుంది పరిస్థితి. ఇక్కడ ఓడిపోయిన తర్వాత కూడా ఫిర్యాదులు అందినా కూడా సమన్వయ లోపం ఉంది. అంటే ప్రజాప్రతినిధులు ఎవరైతే కొంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరి మధ్య సమన్వయ లోపం ఉంది. ఉన్నతాధికారులు కూడా మంత్రులు చెప్తే వింటున్నారు, మా మాట వినట్లేదు అని చెప్పేసి ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్తున్నా ఇంత కమ్యూనికేషన్ గ్యాప్ సమన్వయ లోపం ఉన్నప్పటికీ ఇవి సీఎం revanth reddy దృష్టికి వచ్చినప్పటికీ, పిసిసి చీఫ్ దృష్టికి వచ్చినప్పటికీ ఎవరు పట్టించుకోకపోతే మరి ఇంకా ఎందుకండి? నష్టపోయేది అల్టిమేట్గా ఎవరు? మీరే నష్టపోతారు. అందుకే కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలైన కాంగ్రెస్ అని చెప్పేసి విమర్శలు వచ్చాయని ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. ఇక మరొకటి చూసుకుంటే కనుక దీనిపైనే అంటే ఓపెన్గా చెప్పారు ఆ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి అయితే కనుక మంత్రుల సహకారం లేకపోవడం వల్లే నేను ఓడిపోయాను అని చెప్పేసి హైకమాండ్ కూడా ఫిర్యాదు ఇచ్చారంట. అయినా కూడా చలించరా మీరు? ఇంకా చలించకపోతే అలాగే ఉంటుంది. మీరు మీ రాజకీయాలు మీవి పక్కన పెడితే ముఖ్యంగా ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో వాళ్ళు, ఎవరైతే ఎంపీలు ఎమ్మెల్యేలు అంటే గ్రామాల్లో వాళ్ళ నియోజకవర్గాల్లోని గ్రామాల్లో చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా చేయించడానికి కూడా అడిగితే ఇక్కడ అధికారుల నుంచి నో రెస్పాన్స్ అని ఇచ్చారు. మరి ప్రజల సమస్యలు పట్టించుకోండి ఫస్ట్, వాటికి పరిష్కార మార్గాలు చూపించండి, తర్వాత మీ రాజకీయాలు చూసుకోండి. మీ మధ్య సమన్వయం ఉందా లేదా ఇది కాదు. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ప్రజలు గెలిపించింది ఎందుకు? ఆ నియోజకవర్గంలో వారి గ్రామాల్లో వారి ప్రాంతాల్లో ఉన్న సమస్యలను తీర్చడానికి, అలాగే ఇంకేదైనా అభివృద్ధి చేపడతారు అని చెప్పి దానికోసం. ఇక మరో వార్త చూసుకుంటే, ఖాళీ అవుతున్న సాగర్ శ్రీశైలం రెండు ప్రాజెక్టులు ఇంకా మిగిలి ఉన్న నీళ్లు 45 టీఎంసీలే. బోర్డు చెప్పినా యథేచ్ఛగా నీటిని తోడేస్తున్న ఏపీ. బోర్డు మీటింగ్ జరిగినప్పటి నుంచి 12 టీఎంసీలు డ్రా. సాగర్ కుడి కాలువ నుంచి 8,000 క్యూసెక్లకు పైగా తరలింపు. శ్రీశైలం నుంచి 6 టీఎంసీల వరకు తీసుకెళ్లిన ఏపీ. ఆ రాష్ట్రానికి మిగిలి ఉన్న కోట మరో 8 టీఎంసీలే. సో ఇప్పటికే సాగర్ అలాగే నాగార్జున సాగర్ శ్రీశైలం అయితే కనుక ఖాళీ అవుతోంది అని చెప్పేసి ఇక్కడ ఫోటో కూడా ఇచ్చారు. నీటి శాతం ఎంత తగ్గిపోయిందో అది చూపిస్తూ ముఖ్యంగా ఇంకా ఈ రెండు ప్రాజెక్టులో మిగిలి ఉన్న నీరు అయితే కనుక 45 టీఎంసీలే. బోర్డు చెప్పినా కూడా ఏపీ అయితే కనుక యథేచ్ఛగా నీటిని అయితే కనుక తరలించకపోతోంది, తోడేస్తోంది అని చెప్పేసి ఇస్తున్నారు. అంటే బోర్డు మీటింగ్ జరిగినప్పటి నుంచి 12 టీఎంసీల నీటిని డ్రా చేసింది అని కూడా ప్రధానంగా చెప్తున్నారు. ఇక సాగర్ కుడి కాలువ నుంచి అయితే కనుక 8,000 క్యూసెక్కులకు పైగా నీటిని తరలించింది అని కూడా చెప్తున్నారు. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు ఉంది అన్నదైతే కనుక అర్థం కాని పరిస్థితి. ఇంకొకటి చూసుకుంటే కనుక ఇప్పుడు శ్రీశైలం నుంచి 6 టీఎంసీల వరకు తీసుకెళ్ళిపోయింది ఆంధ్రప్రదేశ్. ఇక ఆ రాష్ట్రానికి మిగిలిన కోట ఇంకా 8 టీఎంసీలు మాత్రమే అని చెప్పేసి ప్రధానంగా ఇచ్చారు. మరి ఇప్పుడు యాసంగిలో పంటలు వేయాలి అంటే కనుక నీరు కావాలి. మరి ఒకవైపు ఏమో బోర్డు మీటింగ్ జరిగింది, telangana రాష్ట్ర ప్రభుత్వం పోరాడుతోంది, అంటే ఏపీ అక్రమంగా నీటిని తీసుకెళ్ళిపోతుందని చెప్పేసి కేంద్ర జలవనరుల శక్తి మంత్రిని కూడా కలవడము, ఆయనకు చెప్పడము, దీనిపైన అంత చేసింది. తర్వాత అయినప్పటికీ కూడా యథేచ్ఛగా ఏపీ తీసుకెళ్తుంది అని చెప్పేసి ఇక్కడ న్యూస్ పేపర్లో ఇచ్చారు, వెలుగు న్యూస్ పేపర్లో ఇచ్చారు ఇక్కడ. మరి అయినా అంటే రాష్ట్ర ప్రభుత్వం అటువైపు దృష్టి సారించలేదా అంటే సంబంధిత శాఖ మంత్రి అవ్వచ్చు, లేకపోతే జలవనరుల శాఖ అవ్వచ్చు, అక్కడ అధికారులు అవ్వచ్చు, మరి దీనిపైన ఫోకస్ పెట్టలేదు ఏంటి? సీఎంఏ ఉండి అన్ని చూసుకోవాలంటే చూసుకోలేరు కదా. అందుకే కదా ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క మంత్రిని కేటాయించేది, ఉన్నతాధికారులు ఉండేది, కమిషనర్లు ఉండేది, వీళ్ళందరూ రకరకాలుగా అధికారులు ఉండేది ఎందుకు? అందుకే కదా. మరి ఇప్పుడు కూడా దీన్ని కూడా పట్టించుకోకుండా ఇలాగే వదిలేస్తున్నారు అంటే కనుక telangana రైతుల పరిస్థితి ఆలోచించండి. మరి మరో ముఖ్యమైన వార్తాపత్రిక నమస్తే telangana చూస్తే కనుక నమస్తే telangana లో ప్రధాన వార్త, ముఖ్యమంత్రిపై కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ ఖేల్ కథం, ఢిల్లీ చేతుల్లోకి telangana కాంగ్రెస్ వ్యవహారాలు, చెల్లుబాటు కాని సీఎం మాట రంగంలోకి అధిష్టానం, శాసన మండలి అభ్యర్థుల ఎంపికలో తమదైన ముద్ర, వేం నరేందర్ రెడ్డి కోసం రేవంత్ విశ్వ ప్రయత్నం విఫలం, ఢిల్లీకి రావద్దని చెప్పి మరీ పార్టీ హైకమాండ్ నిర్ణయం, 15 నెలలుగా సీఎంను కలవని విజయశాంతికి టికెట్, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ అభ్యర్థిత్వాలు ఖరారు, ప్రకటించిన ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో రేవంత్ మనిషి ఒక్కరూ లేరు. సో కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి ఆట ముగిసినట్లేనా? ఇటీవల పరిణామాలకు తోడు తాజాగా ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటనతో ఇదే విషయం సుస్పష్టమవుతోంది. ఆయన తన సహచరుడు వేం నరేందర్ రెడ్డికి టికెట్ ఇప్పించేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించకపోగా ప్రకటించిన ముగ్గురు అభ్యర్థుల్లో రేవంత్ రెడ్డి మనిషి ఒక్కరూ లేకపోవడం గమనార్హం. ముఖ్యంగా telangana సీఎం రేవంత్ రెడ్డి పైన అయితే కనుక కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్గా ఉంది. అంటే ఇంకా ఇప్పటి నుంచి తమ చేతుల్లోకే, అంటే ఢిల్లీ చేతుల్లోకే telangana కాంగ్రెస్ వ్యవహారాలన్నీ వెళ్తున్నాయి అన్నట్టు అయితే కనుక ఒక వార్త ఇచ్చారు. ఎందుకంటే ఆ సీఎం మాట చెల్లుబాటు అవ్వట్లేదు. దానికి ఉదాహరణే ఇప్పుడు ఎమ్మెల్సీ టికెట్లు ఎవరికైతే అభ్యర్థుల పేర్లు ఖరారు చేశారో వాళ్ళ ముగ్గురు అద్దంకి దయాకర్ అవ్వచ్చు, శంకర్ నాయక్ అవ్వచ్చు, ఇక మరొకరు విజయశాంతి అవ్వచ్చు. దాంట్లో ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి మనిషి లేరు. ముఖ్యంగా తన సన్నిహితుడు వేం నరేందర్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని చెప్పేసి చాలా ప్రయత్నం చేసినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ఆ ప్రయత్నం ఫలించలేదు. ఇదే నిదర్శనం అని చెప్తున్నట్టు వార్త అయితే కనుక ఇచ్చారు. ఇక ఢిల్లీకి రావద్దని చెప్పి పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకుందంట. మరి ఎందుకు ఢిల్లీకి రావద్దని చెప్పి పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది అన్నది కూడా, అంటే ఏ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ సరిగా చేయట్లేదు అని చెప్పి ఏ విషయం వల్ల ఇలాంటి నిర్ణయం తీసుకుంది అన్నది అయితే ఇప్పటి వరకు మనకి అంటే స్పష్టంగా అయితే కనుక తెలియదు. ఇందాక వార్తలో చూసుకుంటే కనుక అంటే వీళ్ళందరి మధ్య అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మధ్య సమన్వయం లేకపోవడం వల్ల, సమన్వయ లోపం లోపించడం వల్లే కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే కనుక ఓడిపోయారని చెప్పేసి అక్కడ అభ్యర్థి అయితే కనుక చెప్పడం జరిగింది. హైకమాండ్కి ఫిర్యాదు ఇవ్వడము జరిగింది. ఇలాంటి విషయాలు కూడా ఇంకా ఏమైనా కొంతమంది ఫిర్యాదు చేశారా? ఈ నేపథ్యంలోనే మొత్తం వ్యవహారాలన్నీ మేమే చూసుకుంటామని చెప్పేసి పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకుందా ఏంటా అన్నదైతే కనుక పూర్తి వివరాలు అయితే కనుక ఇంకా రావాల్సి. దేవాదుల ఆయకట్టులో ఎండుతున్న పంటలు, ప్రాజెక్టు పంపింగ్ వ్యవస్థ అస్తవ్యస్తం, నిర్వహణ సంస్థకు బిల్లులు పెండింగ్, గైర్హాజరు రూపంలో కార్మికుల నిరసన, వారం రోజులుగా ఆగిన నీటి పంపింగ్, ఆయకట్టుపై అధికారుల కాకి లెక్కలు, మూసుకుపోయిన పిల్ల కాలువలు, సాగునీరు రాక ఎండుతున్న పంటలు. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఒక ఫోటో ఇచ్చారు. చిన్న పిల్ల కాలువలు ఏదైతే ఉందో అక్కడ నీరు రాక ఎండిపోయింది అని చెప్పేసి ఆ ఫోటో అయితే కనుక ఇచ్చారు. ఆ దేవాదుల ఆయకట్టులో అయితే కనుక దాని కింద ఉన్న ఆయకట్టు అంటే దేవాదుల ఆయకట్టు కింద ఉన్న పంట పొలాలు అయితే కనుక ఎండిపోతున్నాయి నీళ్లు లేక అని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా ప్రాజెక్టు పంపింగ్ వ్యవస్థ ఏదైతే ఉందో అది అస్తవ్యస్తంగా ఉంది. ఇంకొక వైపు నిర్వహణ సంస్థలకు ఆ బిల్లులు ఇప్పటి వరకు చెల్లించలేదు. సో ఈ నేపథ్యంలో అంటే బిల్లుల పెండింగ్ ఉన్నది ఒకటి, ఇంకొకటి గైర్హాజరు రూపంలో సో కార్మికులు అయితే కనుక రావట్లేదు, అంటే హాజరవ్వట్లేదు విధులకు. ఒక రకంగా ఇది నిరసన తెలియజేయడమే అని చెప్పేసి కూడా ఇస్తున్నారు. ఇక వారం రోజులుగా నీటి పంపింగ్ ఆగింది, దీనివల్ల మూసుకుపోయిన పిల్ల కాలువలు అని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఈ సాగునీరు అందకపోవడం వల్ల పంటలు ఎండిపోతున్నాయి, నష్టపోయేదైతే రైతులు. ప్రభుత్వము ఏం చెప్తున్నా, ప్రతిపక్షాలు ఎట్లా ఉన్నా, అధికారులు అంటే ప్రతిపక్షాలు వార్తల రూపంలో అయినా సరే ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది అన్నది తీసుకొస్తున్నాయి కొన్ని విషయాల్ని. వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ సాగునీరు అంటే పంటలకి సాగునీరు, ఇప్పుడు పంటలు వేశారు, వేసిన తర్వాత పంటలు కొంత ఎదిగిన తర్వాత నీరు రాకపోతే మరి ఆ పంటల పరిస్థితి ఏంటి, దానికి పెట్టిన పెట్టుబడి ఏంటి, అదంతా ఆ నష్టాన్ని ఎవరు భరిస్తారు, ఆ తర్వాత ఆ పంట రాకపోతే రైతులు ఎలా బతకగలుగుతారు, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. వీటికి ముఖ్యంగా ఇప్పుడు వేసవికాలం ప్రారంభమైంది. ముఖ్యంగా రైతులకి సాగు పంటలకి సరిపడా నీళ్లను అందించే బాధ్యత అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వానిదే. మరి దాన్ని ఏ ప్రాజెక్టుల నుంచి ఏ ప్రాజెక్టులకు మళ్ళిస్తారు, ఎలా అందిస్తారు అన్నది రాష్ట్ర ప్రభుత్వమే అంటే నిపుణులతో చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది telangana వార్తాపత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలు. రేపటి newstap మార్నింగ్ హెడ్లైన్స్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Be happy, stay strong, stay healthy.